Welcome to AKTV NEWS. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివ. కడప జిల్లా ప్రొద్దుటూరు కొరపాడు రోడ్ రాజీవ్ నగర్ నందు షాలేము రాజా ప్రార్థనా మందిర వ్యవస్థాపకులు ఎస్ మురళీ ప్రసాద్ వారి ఆధ్వర్యంలో షాలేం రాజా మినిస్ట్రీ ప్రారంభ మహోత్సవమునకు విచ్చేసిన ఉజ్జీవని ప్రసంగికులు ఎండి రఫీక్ బాబు, వ్యవస్థాపకులు పరిశుద్ధ మహిమ మినిస్ట్రీ హైదరాబాద్ వారి చేతుల మీదుగా మందిరమును ప్రారంభించడం జరిగినది. ఉజ్జీవ ప్రసంగికులు ఎస్ జయబాబు, వ్యవస్థాపకులు హోలిము గాస్పెల్ మినిస్ట్రీ రాజమండ్రి వారి చేతుల మీదుగా డయాలసిస్ ప్రారంభించడం జరిగినది. ఈ ప్రారంభ మహోత్సవానికి సంగీత సువార్తికులు ఎస్ మార్క్ జాన్, ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ హైదరాబాద్ వారు అత్యంత మధురంగా గానం ఆలపిస్తూ ప్రారంభ ప్రార్థనతో కొనసాగించడం జరిగినది. ఈ కార్యక్రమంలో షాలేము రాజా ప్రార్థన మందిర వ్యవస్థాపకులు ఎస్ మురళీప్రసాద్ వారు మాట్లాడుతూ, భక్తజనులు ఈ మందిరములో ప్రార్థన గావించడం జరిగినది. వారు మాట్లాడుతూ, ఫాదర్స్ ప్రొద్దుటూరు నూతన కమిటీ అధ్యక్షులు మరియు RTC retired Prasad, head constable తదితరులు సహాయార్థం ఇటుక ఇటుకకు ప్రార్థనా మందిరం నిర్మాణముకు సహాయపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నానని, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫాదర్స్ మరియు ప్రొద్దుటూరు నూతన కమిటీ అధ్యక్షులు ఆర్టీసీ రిటైర్డ్ ప్రసాద్, సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
Okay, praise the Lord. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. ఇదిగో నాయన, ఈ మందిరాన్ని పునఃప్రారంభిస్తా ఉన్నాం. నీ సన్నిధి నాయన, ఇదిగో తండ్రి, ఇది మొదలుకొని ప్రభా, ఈ మందిరము నీ ఆత్మలతో నింపబడును గాక. ఇదిగో తండ్రి, ప్రాంతానికి ఒక పరలోకపు గవినిగా దీనిని నిర్మించి నడిపించండి. నీ కార్యాలతో నింపి బలపరచండి. ఆయన చీకటి శక్తులు, బంధకాలు, దురాత్మ శక్తులు ఏలుబడి చేస్తున్న ఆత్మలన్నీ నీ నామం పేరిట లయపరచబడును గాక. వ్యతిరేక శక్తులన్నీ నిర్మూలపరచబడును గాక. ఉన్నతమైన కార్యాలు ఇక్కడ జరుగును గాక. మీరే సహాయం చేసి మహిమ పొంది బలపరచండి. యేసయ్య నామములో స్తుతించి అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా పరమ
ఆమేన్.
పరిశుద్ధ గ్రంథంలో 2వ 7వ మొదటి 4 13వ వచనం చదువు. సొలొమోను తన చేయు ప్రార్థన అర్పించినప్పుడు అగ్ని ఆకాశం నుండి దిగి దహన బలులను ఇతరమైన బలులను దహించెను. యెహోవా తేజస్సు మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో మందిరము నిండిన యాజకులు అందులో ప్రవేశింపలేక ఉండిరి. అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదకి దిగగా చూసి ఇశ్రాయేలీయులందరూ సాష్టాంగ నమస్కారం చేసి, యెహోవా దయ, ఆయన కృప నిరంతరం ఉండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. రాజును జనులందరూ యెహోవా ఎదుట బలులు అర్పి ఆలకించుము. నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా నేను దానిని కోరుకొని పరిశుద్ధపరిచితిని. నా దృష్టియు నా మనస్సును నిత్యము దాని మీద ఉండును.
ఆమేన్.
దేవుని మాటలు దేవుని.
ఒక్క నిమిషం.
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ మందిరమును ఆత్మార్థమై దేవుని మహిమార్థమై ప్రతిష్ఠ ఈ ప్రాంత ప్రజల రక్షణ కొరకు ఈ పరిచర్య దీవెనకరంగా విస్తరించునుగాక. ఆమేన్. హృదయంలో ప్రవేశించండి. స్వాగతం, సుస్వాగతం.
కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ మందిరాన్ని ప్రతిష్ఠ చేయుచున్నాము.
హల్లెలూయా.
ఈ మందిరం యొక్క ఇక్కడ ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదకరం క్షేమంగా
అందరూ రావాలని మరి వ్యవస్థాపకులు మురళీ ప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాం. దయచేసి వారు వేదిక మీద ఉండాలని మనవి. అలాగే దూర ప్రాంతం నుంచి మన మధ్యకు వచ్చిన దైవ సేవకులు పాస్టర్ ప్రదీప్ బాబు గారిని సాదరంగా ప్రభునామంలో ఆహ్వానిస్తున్నాం. రాజానన్న గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రాజమండ్రి ప్రాంతం నుంచి వచ్చిన దైవ సేవకులు జయబాబు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
నీకే నీకేనా ఆరాధన, నీకే నీకేనా స్తోత్రార్పణ. నీ దయ లేనిదే, లేనిదే, నీ ప్రేమ లేనిదే నా బ్రతుకే లేదయ్యా. నీదే, నీ ప్రేమ లేనిదే నా బ్రతుకే లేదయ్యా. యేసయ్యా నా ప్రాణదాత, నా యేసయ్యా నా హృదయనాథుడా, యేసయ్యా నా ప్రాణదాత, నా యేసయ్యా నా హృదయ ఆలోచన, నీవే నీవే నా ఆనందము, నీకే నీకే నా ఆరాధన, నీకే నీకే నా స్తోత్రార్పణ. నీ దయ లేనిదే, నీ కృప లేనిదే, నీ ప్రేమ లేనిదే నా బ్రతుకే లేదయ్యా. లేనిదే, నీ కృప లేనిదే, నీ ప్రేమ లేనిదే నా నీవంటే నేను, నీవే నీవే నా ఆరాధన, నీకే నీకే నా స్తోత్రార్పణ.
మన రూరల్ సిఐ గారు బాల మద్దిలేటి గారు 250 యాంప్లిఫైర్ పోయి మాట్లాడిన తర్వాత, సువార్తను చెప్పిన తర్వాత, సేవకులలో నేను చాలా మందిని చూశాను, కరెక్ట్గా మాట్లాడడం, కరెక్ట్గా చెప్పడం నీతోనే విన్నాను. యాంప్లిఫైర్ ఎంత అవుతుంది అన్నాడు. 18,500 అవుతుంది సార్ అన్నా. ప్రారంభం ఎప్పుడు చర్చ అన్నాడు. 11వ తారీఖు సార్, 10వ తారీఖు వచ్చి తీసుకెళ్ళాను. సరే సార్. నిన్నటి దినాన 1 గంటకు సార్ దగ్గరికి వెళ్తే ఆయన నన్ను లోపలికి కూడా పిలుచుకున్న ఒక కానిస్టేబుల్తో ఆయన సెల్ ఇచ్చి 18,500 నాకు ఫోన్ పే చేశాడు. హల్లెలూయా. ఫోన్ పే చేసిన వెంటనే నేను వెనక్కి చూసుకోకుండా కళ్యాణ్ కుమార్ సంగీతం అవి ఉన్నాయి కదా అమ్మే అతని దగ్గరికి వెళ్ళి యాంప్లిఫైర్ ఎంత అంటే 24,000 చెప్పాడు. అక్కడ ఉంది యాంప్లిఫైర్, కొత్త తీసుకొచ్చాం, నిన్ననే తెచ్చాం. 18,500 ఉందన్న, నా దగ్గర ఇంకా ఎక్కువ లేదు, ఇది కూడా సిఐ సార్ గారు ఇచ్చాడు. అందుకే నేను గొప్పగా చెప్పగలను, లోకంలో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. నన్ను ఎవరేమనుకున్నా నేను చాలా స్ట్రైట్ గానే ఉంటాను. నన్ను తిట్టుకున్నా, నన్ను హేళన చేసినా, నన్ను దూషించినా నా దేవుడు నన్ను నడిపిస్తాడనే నమ్మకంతో మీకు అందరికీ తెలియజేస్తుంటున్నా. మరి ఇంకా బాక్సులు కావాలి, మైకులు కావాలి.
అన్నగారిని ఆహ్వానిద్దాం స్టేజ్ పైకి. ఆ దేవుని నామాన్ని ఘనపరుస్తూ అన్నగారిని ఆహ్వానిద్దాం.
వాక్యంలోకి వెళ్దాం. తడవు చేయకుండా దైవ సేవకులు బర్నబాస్ పాస్టర్ గారు వచ్చి వాక్యం కొరకు ప్రార్థన చేసి అలాగే వేదిక మీదకి కూర్చోవాలని మనవి చేస్తున్నాం.
మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం తండ్రి అయిన ప్రభా. ఈ సమయంలో తండ్రి, నీ దాసుడు మాట్లాడబోచున్నాడు నాయన. మీరే గగనం నుండి దిగి వచ్చి, సీయోను నుంచి నీ యొక్క వాక్కును, యెరూషలేములో నుండి నీ యొక్క ఉపదేశాన్ని పంపించి ప్రభా.
వీళ్ళందరినీ కూడా దీవిస్తున్నాను. దేవుడు మీరు చేసిన దానికి నూరంతలుగా మీకు సమృద్ధినిచ్చి నడిపించునుగాక. ఈ స్థలమందు ఇంకా అనేక రకాల అవసరతలను చూస్తూ దేవుని పని కొరకు మరి సహాయపడటానికి ప్రేరేపించబడుతున్న మీ చేతులను, మీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదించి మీ కుటుంబాలను దేవుడు బలపరిచి వర్ధిల్ల చేయునుగాక. మరి ప్రత్యేకంగా దైవజనులు, అభిషిక్తులు, మరి అపోస్తలులు, ప్రవక్తలు, అలాగనే బోధకులు, బిషప్లు, దేవుని సువార్తికులు, ఆయా పలు కోణాల్లో ప్రభు పిలుపును కలిగి పరిచర్య చేస్తున్న ప్రియులకు, స్థానికంగా చేరవచ్చిన నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాడు. ఈ సమయమందు కొంత సమయం దేవుని చేసుకుందాం. దయచేసి కూర్చున్న వాళ్ళందరూ కూడా కొంత
ఉండండి మీ AKTV news, నిజం నిప్పు లాంటిది.